ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో కృష్ణానదిలోకి భారీ ఎత్తున వరద నీరు వచ్చి చేరుతోంది. శ్రీశైలం జలాశయం నుంచి నాగార్జున సాగర్కు నీటిని విడుదల చేసే ప్రక్రియకు అధికారులు శ్రీకారం చుట్టారు. శ్రీశైలం ప్రాజెక్టు అధికారులు మూడు రేడియల్ క్రస్ట్ గేట్లను పది అడుగుల మేర ఎత్తి దిగువకు నీటిని విడిచిపెడుతున్నారు. ముందుగా ఇంజనీర్లు ఆనకట్ట వద్ద ఉన్న దుర్గామాతకు ప్రత్యేక పూజలు చేశారు. కృష్ణమ్మకు సారె, కర్పూర హారతులు సమర్పించారు. అనంతరం ఆనకట్ట ఆరు, ఏడు, ఎనిమిదవ గేట్లను ఎత్తారు. స్పిల్వే ద్వారా డెబ్బై ఆరు వేల యాభై ఆరు క్యూసెక్కులను విడుదల చేశారు. ఎగువన ఉన్న జూరాల, సుంకేసుల జలాశయాల నుంచి శ్రీశైలం ప్రాజెక్టుకు నాలుగు లక్షల యాభై రెండు వేల ఐదు వందల ఎనభై మూడు క్యూసెక్కుల వరద వస్తోంది. శ్రీశైలం జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు. అయితే నిన్న సాయంత్రానికి ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది పాయింట్ మూడు సున్నా అడుగులకు నీటి మట్టం చేరింది. నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను పాయింట్ ఎనిమిది సున్నా ఏడు టీఎంసీలు కాగా నూట ఎనభై నాలుగు పాయింట్ రెండు ఏడు టీఎంసీలుగా నమోదైంది. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్కు పదిహేను వేల ఏడు వందల తొంభై రెండు క్యూసెక్కులు, కల్వకుర్తి ఎత్తిపోతలకు పదహారు వందల క్యూసెక్కులను వదులుతున్నారు. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి నీటిని విడిచిపెట్టడంతో ప్రాజెక్టు వద్ద జలకళ సంతరించుకుంది. బిరబిరా కృష్ణమ్మ పరుగులు పెడుతూ ఉంటే ఆ దృశ్యం చూడటానికి కనువిందుగా ఉంది. మరోవైపు కుడి, ఎడమ కాలువల నుంచి నీటిని విడుదల చేయటం ద్వారా జల విద్యుత్ ఉత్పత్తికి కూడా అధికారులు శ్రీకారం చుట్టారు. వరద ఇదే విధంగా కొనసాగితే మరో వారం రోజుల్లోనే నాగార్జున సాగర్ ప్రాజెక్టు కూడా నిండే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ముంబై, కర్ణాటక రాష్ట్రాలలో భారీ వర్షాలు కురుస్తూ ఇన్ఫ్లో పెద్ద ఎత్తున వస్తోంది. దీంతో వారం రోజుల్లో శ్రీశైలంతో పాటుగా నాగార్జున సాగర్ డ్యాం కూడా పూర్తి స్థాయి నిల్వ నీటి సామర్థ్యానికి చేరుకుంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు.